హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So already మీరు తమ్నేల్ చూసారు కదా, హైదరాబాద్లోని అతిపెద్ద శారీ హోల్సేల్ స్టోర్కి అయితే నేను వచ్చేసానండి. అదే శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ అన్నమాట. సో షాప్ వచ్చేసి మనకి హైకోర్టు దగ్గరలో ఉంటుందండి. హైదరాబాద్లోని హైకోర్టుకి ఆపోజిట్లో ఉంటుంది. పంజాబ్ నేషనల్ బ్యాంక్కి పక్కనే ఉంటుందన్నమాట. Pathergatti ఏరియా కిందకు వస్తుంది. మీకు నేను వీళ్ళ phone number and Google map link everything mention చేస్తాను. సో ఇక్కడ శారీస్ హోల్సేల్లో అసలు ఎంత బాగున్నాయండి, ప్రైజెస్ చాలా చాలా రీజనబుల్. చాలామంది నన్ను అడిగారు, మీరు సూరత్లో, తమిళనాడులో అక్కడక్కడ శారీస్ చూపించారు కదా హారిక, ఇక్కడ నుంచి బిజినెస్ చేసుకోవాలి అంటే, బిజినెస్ కోసం పర్చేస్ చేయాలి అంటే అక్కడికి వెళ్ళాలంటేనే మాకు ఛార్జెస్ ఇంత అవుతాయి కదా అని అన్నారు. సో అందుకని హైదరాబాద్లో ఒక బెస్ట్ స్టోర్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అదే శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ అండి. సో ఇక్కడ ఏంటి అంటే మీరు తమిళనాడుకి కానీ లేదంటే చెన్నైకి కానీ సూరత్కి కానీ వెళ్ళే ఛార్జెస్లోనే మీరు ఇక్కడ శారీస్ పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మినిమం ఆర్డర్ వచ్చేసి టెన్ థౌజండ్ రూపీస్ అండి. ఓన్లీ శారీస్ బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళే కాకుండా మీరు పెళ్ళిళ్ళకి, పెట్టుబడులకి, పండగలకి కావాల్సిన శారీస్ కూడా ఇక్కడ హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ మినిమం టెన్ థౌజండ్ అని చెప్పాను కదా, ఈ టెన్ థౌజండ్లో మీరు శారీస్ తీసుకోవచ్చు, లెహంగాస్ తీసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ తీసుకోవచ్చు, కుర్తా సెట్స్ తీసుకోవచ్చు, నైట్ డ్రెస్సెస్ తీసుకోవచ్చు, నైటీస్ తీసుకోవచ్చు. మీకు ఏది కావాలంటే అది అండి. మీరు ఒక పెళ్లి షాపింగ్కి వచ్చారనుకోండి, ఇక్కడ పెళ్లి పట్టు శారీస్ కూడా ఉన్నాయి. సో అవి పెట్టుబడి శారీస్ అన్నీ కలిపి తీసుకుంటే జస్ట్ టెన్ థౌజండ్ బిల్ అనేది మినిమం ఈజీగా అవుతుంది మనకి. ఇది కంప్లీట్గా ఒక పెద్ద హోల్సేల్ షాప్ అండి. చాలా కలెక్షన్ ఉంది అసలు. బట్ నేనైతే ఈ వీడియోలో మెయిన్గా మనకి ఫైవ్ హండ్రెడ్ బిలో లోపల ఉన్నటువంటి శారీస్ ఎక్స్ప్లోర్ చేశాను. మీరు ఒకవేళ కనుక కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఈ సంక్రాంతి పండుగకి స్టార్ట్ చేయాలి అనుకున్నారనుకోండి, ఒక టెన్ థౌజండ్లో ఈ డైలీ వేర్ శారీస్ తెచ్చుకొని స్టార్ట్ చేయండి. Five hundred rupees below saris అనమాట నేను చూపించినవి అన్నీ కూడా డబుల్ మార్జిన్కి సేల్ చేయొచ్చండి. చాలా క్వాలిటీ ఉన్నాయి, ప్రైజెస్ వెరీ వెరీ రీజనబుల్ అనమాట. ప్లస్ మార్కెట్లో ఉన్నటువంటి ట్రెండీ శారీస్ కలెక్షన్ అంతా కూడా ఇక్కడ అవైలబుల్గా ఉందండి. సో ఈ వీడియోలో మనం five hundred below range saris అన్నీ కూడా చూడబోతున్నాము. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామా మరి, పదండి. సో స్టోర్ లోపలికి అయితే వచ్చేసామండి. అడ్రస్ మీకు అంత కన్ఫ్యూజన్ లేకుండా రూట్ మ్యాప్తో క్లియర్గా చూపించాను కదా. సో గూగుల్ మ్యాప్ లింక్ ఇస్తాను, అలాగే ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తాను. ఇంకా మీకు డౌట్ ఉంటే ఆ నెంబర్స్కి కాల్ చేసి వచ్చేసేయచ్చు. సో మొత్తానికి అయితే షాప్ అంతా ఒక రౌండ్ వేసేసాను. ఫైనల్గా ఈ ఫ్లోర్కి వచ్చానండి. ఇక్కడ ఎందుకంటే మెయిన్ డైలీ వేర్ శారీస్ ఉన్నాయి. ఫస్ట్ ఈ డైలీ వేర్ శారీస్తో మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఈ శారీస్ గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు సుజాత గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
హాయ్ అండి.
సో ఈరోజు మాకు ఏ కలెక్షన్ చూపిస్తున్నారండి?
ఇక్కడ వచ్చేసి మీకు daily wear one fifty five నుంచి స్టార్టింగ్ ఉంటుందండి.
ఓకే, నూట యాభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి మన షాప్లో.
మొత్తం నూట యాభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే
మొత్తం డైలీ వేర్ పర్పస్ అంటే కొంచెం క్యాట్లాగ్ డిజైన్స్, కొంచెం బాక్స్ ఐటమ్, కొంచెం లూజ్ ఐటమ్, పెట్టుబడులకు అట్లా అవన్నీ యూజ్ చేయడానికి చాలా బాగుంటుంది.
ఓకే ఇవి వన్ ఫిఫ్టీ ఫైవ్ రేంజ్ నుంచి మనకి ఏ రేంజ్ వరకు ఉంటాయండి?
సేల్ పర్పస్ కూడా బాగుంటుంది. వన్ ఫిఫ్టీ ఫైవ్ రేంజ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయి మనకు డైలీ వేర్లో.
ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయి. ఓకే, ఇదంతా అదేనండి స్టాక్ మొత్తం మనకి?
ఇదంతా అదే స్టాక్ వస్తుంది.
ఓకే, ఈ ఫ్లోర్ మొత్తం ఉందండి స్టాక్ అయితే మనకి. So first one fifty five rupees saris చూద్దామండి.
ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది మీకు sari.
Okay, just one fifty five అండి. నూట యాభై ఐదు రూపాయల్లో ఈ శారీస్ వస్తాయి మనకి. క్వాలిటీ ఎవ్రీథింగ్ చాలా బాగున్నాయి. సో ఇది సెట్ తీసుకోవాలా అండి? కంప్లీట్?
సెట్ వైజ్ ఉంటుందండి.
ఓకే, సెట్ తీసేసుకోవాల్సిందే.
ఎయిట్ కలర్స్ వస్తాయి, ఎయిట్ కలర్స్ మొత్తం తీసుకోవాలి.
ఓకే
ఇది వచ్చేసి మీకు షిఫాన్ వస్తుందండి, లైట్ వెయిట్ షిఫాన్.
ఓకే,
శారీ మొత్తం టోటల్గా ఇది విధంగా వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది, ఇది పళ్ళు పార్ట్ వస్తుంది.
అన్నిటికీ మ్యాక్సిమం బ్లౌజెస్ ఉంటాయండి?
అన్ని మ్యాక్సిమం బ్లౌజెస్ ఉంటాయి. వన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయిన దానికి కూడా బ్లౌజ్ పీస్ వస్తుంది మీకు.
ఓకే, బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది.
ఇందులో మీకు కలర్స్ వచ్చేసి ఎయిట్ కలర్స్ దొరుకుతాయి ఇందులో.
ఓకే ఓకే, సేమ్ డిజైన్లో మనకి ఎయిట్ కలర్స్ ఉంటాయండి.
ఇలా కలర్ కాంబినేషన్స్ ఈ విధంగా వస్తాయి మీకు.
ఇదిగోండి, పెట్టుబడికి బాగుంటాయి, రీసేల్ చేసుకోవాలన్నా బాగుంటాయి. క్వాలిటీ మెయిన్ చాలా బాగుందండి ఇక్కడ.
ఇలా కలర్ కాంబినేషన్స్ అన్నీ వస్తాయి. మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, ఇందులో ఆప్షన్ అనేది ఉండదు.
ఓకే,
ఎయిట్ కలర్స్ వస్తాయి మీకు ఇందులో.
మన స్టోర్లో పర్చేస్ చేస్తే మినిమం అమౌంట్ ఏదైనా ఉందా అండి?
మినిమం టెన్ థౌజండ్ ఉంటుందండి, minimum ten thousand.
Minimum ten thousand purchase చేయాలి. ఓకే, ఈ శారీసే తీసుకోవాలి అలా ఏమైనా ఉందా అండి?
మీరు త్రీ సెట్స్ తీసుకోండి, ఫోర్ సెట్స్ తీసుకోండి, అట్లా ఏమి ఉండదు.
మొత్తం కంప్లీట్ ఏదైనా తీసుకోవచ్చు.
మొత్తం కంప్లీట్లీ ఏదైనా తీసుకోవచ్చు.
ఓవరాల్ బిల్ మాత్రం మనకి ఒక టెన్ థౌసండ్ చేయాలి.
టెన్ థౌజండ్ ఉండాలి, ten thousand.
okay
ఇది వచ్చేసి క్రేప్ టైప్ వస్తుందండి. ఇది
ఓకే, నాకు ఈ శారీ బాగా నచ్చిందండి.
ఇలా క్లాత్ మొత్తం శారీ.
కలర్ఫుల్గా ఉంది కదా ఈ డిజైన్ అంతా కూడా, మన ట్రెడిషనల్ డిజైన్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. సో దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే మనం ఫంక్షన్స్ కూడా కట్టేసేయచ్చు ఒక మంచి బ్లౌజ్తో పేరప్ చేస్తే. ఇది ఎంత ప్రైస్లో ఉన్నాయండి అప్రాక్సిమేట్గా?
ఇది మీకు టూ చేంజ్ ఉంటుందండి, టూ హండ్రెడ్ చేంజ్ ఉంటుంది మీకు.
టూ హండ్రెడ్ చేంజ్ ఉంటుంది. ఓకే, మరీ ఎగ్జాక్ట్ ప్రైజెస్ చెప్పట్లేదండి, ఎందుకంటే మీరు రీసేల్ చేసుకోవాలి కాబట్టి ఎగ్జాక్ట్ ప్రైజెస్ అయితే చెప్పట్లేదు.
ఇలా కలర్ కాంబినేషన్స్ ఈ విధంగా వస్తాయి.
అప్రాక్సిమేట్గా అంటే two hundred five hundred below ఇలా ఉంటాయని చెప్తాం అంతే. సో దీంట్లో కలర్స్ చూడండి, మనకి ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఈ వైట్ కలర్ చాలా బాగుందండి. బ్లాక్ కలర్లో మనం ఫ్యాన్సీ బ్లౌజ్ పేరప్ చేస్తే చాలా బాగుంటుంది దీనికి.
ఇది వచ్చేసి మార్బుల్ షిఫాన్ అంటారండి. ఇది మార్బుల్ షిఫాన్ ఉంటుంది.
మార్బుల్ షిఫాన్ అలాగే ఉంది, మనకి మార్బుల్ లాగే ఉంది,
మార్బుల్ షిఫాన్ ఇది కొంచెం లాంగ్ ఫ్రాక్స్కి వాటికి కూడా యూజ్ చేయడానికి చాలా బాగుంటాయి.
బాగుంటుంది. డిజైనర్ ఫ్రాక్స్ స్టిచ్ చేయించుకోవాలనుకుంటే ఇది బాగుంటుందండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి.
ఈ శారీస్ ఎన్ని మీటర్స్ ఉంటాయండి?
ఇది five thirty, five and half ఉంటుంది.
five thirty metres ఉంటుంది.
బ్లౌజ్ విత్ బ్లౌజ్ అన్నట్టు ఆరు గజాలు మొత్తం sari, five and half metres.
Okay okay, so అన్నిట్లో బ్లౌజ్ మాత్రం కంపల్సరీగా వస్తుందండి.
ఇలా కలర్ కలర్ కాంబినేషన్స్ ఈ విధంగా వస్తుంది మీకు.
కలర్స్ కూడా అన్ని లైట్ కలర్స్ బాగున్నాయి దీంట్లో.
ఇలా మీకు డిజైన్స్ డిఫరెంట్గా దొరకాలంటే కూడా దొరుకుతాయి ఇందులో డిజైన్స్ అని.
ఓకే, పింక్ బాగుందండి.
ఇలా కాంబినేషన్స్ ఇలా విధంగా వస్తాయి.
ఇవి అప్రాక్సిమేట్గా ఎంత ప్రైస్లో ఉంటాయండి? ఇవి
ఇది మీకు టూ హండ్రెడ్ బిలో ఉంటుందండి, టూ హండ్రెడ్ బిలో
టూ హండ్రెడ్ బిలోలోనే వచ్చేస్తుంది ఇది. ఓకే, ఒక ఒక శారీ తీసుకున్నామంటే మంచి డ్రెస్ స్టిచ్ చేయించుకోవచ్చు మనం.
చేయించు. శారీస్కి యూజ్ చేయొచ్చు, మన లాంగ్ ఫ్రాక్లకు కూడా యూజ్ అవుతుంది. ఇది మార్బుల్ కొంచెం క్రష్ మాదిరి ఉంటుంది, అలా వస్తుండే ఆ ప్యాటర్న్ అది.
ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఉంటుందండి. మనకు అప్పట్లో లైట్ వెయిట్ శారీస్ అని చెప్పి వచ్చేది కదా, ఆ ప్యాటర్న్ అనమాట ఇది. డిజైన్ అంతా బాగుంది.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్రాసో షిఫాన్ అండి. ఇది బ్రాసో శారీస్
బ్రాసో శారీస్ డైలీ వేర్కి చాలా మంది బ్రాసోనే వాడుతూ ఉంటారండి. ఇవి మరీ లో క్వాలిటీ శారీస్ లాగా కాకుండా కొంచెం మంచిగా కనిపిస్తాయి కాబట్టి చాలా మంది ప్రిఫర్ చేస్తారు.
కొంచెం మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది బ్రాసో అనేది.
సో ఈ ఫ్యాబ్రిక్ ఇలా ఉంది.
డిజైన్ ఇలా ఉందండి, లీవ్స్ డిజైన్తో హైలైట్ చేశారు.
ఇలా కాంబినేషన్స్.
సో ఇలాంటి ప్యాటర్న్స్ చాలా ఉన్నాయండి శ్రీ దివ్య శారీస్లో. మనం ఒక్కొక్కటి చూపించాలంటే చాలా కష్టము. శాంపిల్కి మీకు ఒక ఐడియా వస్తుంది, ఈ స్టోర్లో ఉన్న కలెక్షన్ ఏంటి, మనం ఇక్కడికి షాపింగ్ రావచ్చా రాకూడదు అనేది మీకు ఒక ఐడియా వస్తుందని కొన్ని బేసిక్ మోడల్స్ అయితే షేర్ చేస్తున్నాను. పెద్ద స్టోర్ అండి, అసలు చాలా కలెక్షన్ ఉంది. మీరు పర్సనల్గా ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. మినిమం బిల్ కూడా తక్కువగానే ఉంది కాబట్టి అట్లీస్ట్ మనం పెట్టుబడికి శారీస్ కొనాలన్నా కూడా మినిమం టెన్ థౌసండ్ మనకు అవుతూనే ఉంటుంది. చక్కగా ఇక్కడికి వచ్చి నచ్చిన శారీస్ తీసుకోవచ్చు మనం. సో ఇవి ఎంత ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి?
ఇది త్రీ హండ్రెడ్ బిలో ఉంటుంది, త్రీ హండ్రెడ్ బిలో ఉంటుంది.
త్రీ హండ్రెడ్ బిలోలోనే వస్తాయి మనకి. ఓకే
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా బ్రాసో టైపే. ఇది బార్డర్ అనేది మీకు కొంచెం ఫ్యాన్సీ లుక్లో వస్తుంది.
ఓకే కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది,
పెద్ద బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వచ్చి దానికి లైన్స్ టైప్ ఇచ్చేస్తాడు అన్నట్టు.
పైన కింద మనకి బార్డర్తో హైలైట్ చేశారండి, బాగుంది. కొంచెం సాటిన్ లాగా ఉంది బార్డర్ మనకి, లైట్ వెయిట్ శారీ.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఈ విధంగా వస్తాయి. ఇట్లా
దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి.
కాంబినేషన్స్ బాగుంటాయి.
ఈ గ్రే అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇలా కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే, సిక్స్ శారీస్ వస్తాయి మనకి.
సిక్స్ శారీస్ ఉంటాయి.
సో ఇవి వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ బిలోలో వస్తాయండి. మనం రీసేల్ చేసుకోవాలి అనుకుంటే minimum six hundred to eight hundred పెట్టేసి వీటిని సేల్ చేయొచ్చు మార్కెట్లో. క్వాలిటీ అలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో ఇక్కడ మనకి ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయి. మెయిన్గా ఇది కొత్త స్టోర్ అవడం వల్ల కలెక్షన్ చాలా కొత్త కలెక్షన్ ఉంది, ప్రైజెస్ చాలా లో ఉంటాయండి. ఎప్పుడైనా మనం కొత్త స్టోర్ ఓపెన్ చేసినప్పుడు ఒక టూ త్రీ మంత్స్ లోపల మనం షాపింగ్ చేసుకుంటే మనకు చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి. సో మీలో ఎవరైనా షాపింగ్ చేసుకోవాలనుకుంటే ఇది మంచి టైం అనమాట, సంక్రాంతి ముందు కాబట్టి హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసుకోండి. సో నెక్స్ట్ మనం ఏ కలెక్షన్ చూద్దామండి?
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది ఐటమ్ చూసాం కదా, కొంచెం బాక్స్ ఐటమ్ ఉంటుంది మీకు.
ఓకే, సో ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి. ఇవన్నీ చూపించలేను కదా వీడియోలో, శాంపుల్కి కొన్ని చూపించాను. సో అక్కడ మనం one fifty five rupees sarees చూసాం కదా అండి. కొంచెం ఇటు ముందుకు వచ్చేస్తే ఇక్కడ మనకి one seventy five rupees sarees అయితే ఉంటాయి. అంటే స్టార్టింగ్ ప్రైస్ ఇక్కడ మనకి వన్ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో దీంట్లో కూడా శాంపిల్కి కొన్ని కలెక్షన్ చూద్దామండి.
ఈ శారీ వచ్చేసి క్రేప్ సిల్క్ అండి. ఇది ఇది మీకు శారీ మొత్తం ఫ్లోరల్ ఇట్లా వచ్చేసి ఈ విధంగా శారీ వస్తుంది.
ఓకే,
ఇది కూడా విత్ బ్లౌజ్ ఉంటుంది మీకు. ఇది బ్లౌజ్
ఇది వన్ సెవెంటీ ఫైవ్కే వస్తుంది మనకి.
that two hundred below, starting price two hundred below అన్నట్టు.
Okay, two hundred బిలోలో వస్తుంది. okay ఓకే సో ఇవి బాక్స్లో వస్తాయండి మనకి ఈ విధంగా.
ఇది బాక్స్ ఐటమ్. ఇది డిజైన్కి ఫోర్ ఫోర్ సెట్ వస్తుంది. ఇది ఫోర్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి.
ఓకే, తీసుకోవాలి. ఓకే,
ఇలా విధంగా ఫోర్ కలర్స్ వస్తాయి.
సో బాక్స్లో మనము నార్మల్గా ఒక శారీ పట్టిన దానికి ఒక బాక్స్లో బట్టి శారీ పట్టిన దానికి ఆటోమేటిక్గా దాని వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో అట్లా మీరు ఇంకొంచెం హైఫైగా పెట్టాలి శారీస్ అనుకుంటే ఈ శారీస్ ప్రిఫర్ చేయొచ్చు. క్వాలిటీ, ఫ్యాబ్రిక్, ఎవ్రీథింగ్ చాలా బాగుంది. సో దీంట్లో ఇంకో ఇంకో ప్యాటర్న్ అండి.
ఇది వచ్చేసి షిఫాన్, నారా షిఫాన్ అంటారు. ఇది మార్బుల్ డిజైన్స్ వస్తాయి.
ఇది మార్బుల్ డిజైన్ అండి.
నారా షిఫాన్ ఇది క్లాత్.
ఎంత బాగా తెలిసింది చూసారా నాకు మార్బుల్ డిజైన్.
ఇది
ఇది ఫ్లవర్స్ వచ్చేసి పైన కింద మార్బుల్ ప్యాటర్న్ వచ్చింది అన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి బాక్స్ ఐటమ్స్, కలర్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి ఇందులో కూడా బాక్స్ ఐటమ్. ఇలా కలర్స్ ఈ విధంగా వస్తాయి మీకు.
ఇది త్రీ బిలో ఉంటుంది మీకు, త్రీ హండ్రెడ్ బిలో వస్తుంది.
ఓకే
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి లైట్ వెయిట్ షిఫాన్. ఇది శారీ మొత్తం టోటల్గా వైట్ బ్యాక్గ్రౌండ్ వస్తుంది.
ఓకే
ఈ బార్డర్ కలర్స్ అనేది చేంజ్ అవుతాయి మీకు.
డిజిటల్ ప్రింట్ లాగా వచ్చిందండి. ఓవరాల్ శారీ అంతా కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేసాయి.
ఇలా బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ వస్తుంది.
లైట్ కలర్లో మనకి బార్డర్ అలాగే బ్లౌజ్ కూడా తీసుకున్నారు. సో ఇవి ఇవి మనకి ఏ రేంజ్లో ఉన్నాయండి?
ఇది ఫోర్ బిలో ఉంటుందండి, ఫోర్ హండ్రెడ్ బిలో ఉంటుంది.
ఫోర్ హండ్రెడ్ బిలోలో ఉన్నాయి. ఓకే, మీకు నేను one seventy five rupees saris అని చెప్పాను కదా ఇక్కడ, అంటే అన్ని వన్ సెవెంటీ ఫైవ్ అనుకోకండి, క్వాలిటీని బేస్ చేసుకొని ప్రైజెస్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి.
ఇలా కాంబి
బేసిక్ మాత్రం మనకి వన్ సెవెంటీ ఫైవ్లో కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మీరు అంతే బడ్జెట్లో తీసుకోవాలంటే ఆ బడ్జెట్లో తీసుకోవచ్చు. ఇంకొంచెం క్వాలిటీలో కావాలంటే ఇవి చూడొచ్చు అనమాట. మీకు శాంపిల్కి ఒక ఐడియా కోసం కొన్ని కొన్ని మోడల్స్ అయితే షేర్ చేస్తున్నాను. సో
ఇది వచ్చేసి మౌస్ క్రేప్ అంటారు. ఇది mouse crepe.
mouse crepe, okay, ఇది కూడా డిఫరెంట్గా ఉందండి.
ఇది కూడా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని లైట్ షేడ్స్ వస్తాయి మీకు. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
ఓకే, సో దీంట్లో కలర్స్ మనకి.
ఇందులో కూడా కలర్స్ కూడా ఫైవ్ కలర్స్ వస్తాయండి. ఫైవ్ కలర్స్ చార్ట్ ఇది.
ఓకే, సో ప్రతి శారీకి కూడా మనకి ఈ విధంగా క్యాటలాగ్ ఉంటుందండి, మనకి ఇమేజ్ ఉంటుంది.
ఇలా వచ్చేసి
శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో లుక్ అంతా కూడా క్లియర్గా తెలుస్తుంది దీంట్లో.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా షిఫానే.
ఓకే,
శారీ మొత్తం టోటల్గా ఇలా వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్ ఇస్తారు మీకు. ఇందులో కూడా మీకు డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా దొరుకుతాయి. ఒకే డిజైన్లో రాదు, ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఇందులో.
డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఓకే, దీంట్లో కూడా మనకి ఒక ఫోర్ కలర్స్ ఉన్నాయండి.
దీంట్లో
గోల్డ్ షిఫాన్ అనమాట ఇది. సో ఇలాంటివి బోలెడంత కలెక్షన్ ఈ సెక్షన్లోనే మనకి. నెక్స్ట్ మనం ఏ కలెక్షన్ చూద్దామండి?
ఇది మీకు ఇదే కాకుండా క్యాట్లాగ్ డిజైన్స్ వస్తాయి మొత్తం మీకు.
Okay
Catalogues eight eight pieces, six six pieces combo pack వస్తుంది అన్నట్టు.
ఓకే
ఒకే డిజైన్ ఎయిట్ కలర్స్, ఒకే డిజైన్ సిక్స్ కలర్స్ అట్లా ఉంటుంది. కొన్నిట్లలో మీకు డిజైన్ డిఫరెంట్ అయినా కూడా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా దొరుకుతాయి, డిజైనర్ పీసెస్ అన్నట్టు.
ఓకే. సో ఇంక ఇట్లా చూసుకుంటే మనము బోలెడంత కలెక్షన్ అండి. ఇదంతా కూడా స్టాకే, ఫ్రెష్ స్టాక్ అన్నమాట. అన్నీ చూపించలేం కదా మనం వీడియోలో, కొన్ని సెలెక్టెడ్గా చూపిస్తున్నాను. సో క్యాటలాగ్ పీసెస్ చూద్దామండి మనం. ఇవి కొంచెం రేంజ్ ఎక్కువనా అండి?
అవి కొంచెం రేంజ్ ఎక్కువ ఉంటుంది మీకు, four above, four hundred above ఉంటుంది.
Okay okay, four hundred above అనమాట.
ఇందులో క్యాట్లాగ్లో కూడా వస్తాయి, త్రీ ఫిఫ్టీ నుంచి క్యాట్లాగ్లో కూడా వస్తాయి.
ఓకే
ఇట్లా కాంబో ప్యాక్ వచ్చేస్తుంది మీకు.
ఓకే,
ఇలా ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం. మీకు సాటిన్ బార్డర్ వచ్చేసి జెరీ లైన్స్ ఇస్తారు మీకు కొంచెం డిఫరెంట్గా.
బాగుందండి. చూడ్డానికి సీక్వెన్స్ వర్క్ లాగా కనిపిస్తుంది మనకి, కానీ జరీ లైన్స్ అన్నమాట. ఇవి కొంచెం బాగున్నాయండి. ఇంకా డైలీ వేర్ కట్టుకోవడానికి బాగుంటాయి ఇలాంటి శారీస్. దీంట్లో మనకి ఎయిటా ఎయిట్ పీసెస్ అని.
ఎయిట్ కలర్స్ చార్ట్ వస్తుంది మీకు.
ఓకే, ఇదిగోండి ఈ కలర్ శారీ ఇది. మనం కస్టమర్కి కూడా ఈజీగా చూపించవచ్చు, శారీ కట్టుకున్న తర్వాత లుక్ ఎలా ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈజీగా ఇలా మనకి ఇమేజెస్ వస్తాయి.
కొంచెం మీకు డిజైనర్గా అంటే ఈ విధంగా కూడా వస్తుంది.
ఓకే, ఇది ఇంకా బాగుందండి. శారీ పైన అంతా కూడా మనకి ఈ విధంగా ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చేసింది.
ఇదంతా మీకు ఫైవ్ హండ్రెడ్ బిలో అన్నట్టు. కలర్ చార్ట్స్ అన్నీ ఫైవ్ హండ్రెడ్ బిలో ఉంటుంది.
ఓకే, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే అండి ఇది. శారీ పైన అంతా కూడా మనకి ఈ విధంగా ప్రింట్ వస్తుంది అండ్ బాందిని స్టైల్లో ఎలిఫెంట్స్ ఇచ్చి హైలైట్ చేశారు. చాలా రిచ్గా ఉందండి ఇది. ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే వస్తుంది అంటే మనం మినిమం ఒక ఎయిట్ హండ్రెడ్కి సేల్ చేయొచ్చు దీన్ని. సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్కి మనం రీసేల్ చేసుకోవచ్చు అండి. బ్లౌజ్ ఇలా వచ్చింది, పళ్ళు ఇదిగోండి ఎలిఫెంట్స్ వచ్చాయి.
అది పళ్ళు పాటు వస్తుంది.
సో ఈ సెక్షన్ ఉంది కదండి, ఇక్కడ నుంచి మొదలు పెడితే అక్కడ వరకు ఇవన్నీ కూడా క్యాటలాగ్ పీసెస్. చాలా కలెక్షన్ ఉంది అసలు.
ఇది వచ్చేసి క్రష్ షిఫాన్ అండి ఇది
ఓకే, ఈ క్రష్ ప్యాటర్న్ ఇప్పుడు బాగా రన్ అవుతుందండి. సో దీంట్లో విత్ బ్లౌజ్ ఇది కూడా,
విత్ బ్లౌజ్
ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ బిలోనే కదండి.
ఫైవ్ హండ్రెడ్ బిలో ఇదంతా మీకు.
ఓకే, దీంట్లో కూడా మనకి colour options ఉంటాయి.
colour six colours వస్తాయి మీకు, six colours set ఉంటుంది.
six colours set తీసుకోవాలి ఇది కూడా. ఓకే, లైట్ వెయిట్లో బాగుందండి ఫ్యాబ్రిక్ ఇది కూడా. నెక్స్ట్ ఇది కూడా, ఇది మనం చూస్తున్నాము మార్కెట్లో బాగా ట్రెండ్ అవుతున్న శారీ.
ఇది వచ్చేసి డోలా క్రేప్ అంటారు ఇది.
సో దీని ప్రైస్ చెప్దామండి మనం.
ఫైవ్ బిలో ఇది కూడా మీకు.
ఓకే, ఎగ్జాక్ట్ ప్రైస్ నాకు తెలుసు కానీ చెప్పట్లేదు. ఫైవ్ హండ్రెడ్ బిలో అంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత తక్కువ ప్రైస్ ఉంది అనేది. కిందంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చింది, ఫ్యాబ్రిక్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఎయిట్ కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఇందులో ఎయిట్ కలర్స్ ఎయిట్ కలర్స్ ఉంటుంది.
చాలా బాగుందండి. పెట్టుబడికి అసలు ఇలాంటి శారీస్ పెడితే ఎంత బాగుంటుందో, మంచి రిచ్ శారీస్ లాగా ఉంటాయి చూడ్డానికి, బాగుంటుంది.
కొంచెం అఫీషియల్గా ఉంటుంది, ఆఫీస్ వేర్ పర్పస్ కూడా బాగుంటుంది.
అవును, మనం శారీ పెడితే వాళ్ళు యూజ్ చేసుకునేలాగా ఉండాలండి, మెయిన్ అది చూసుకోవాలి మనం పెట్టుబడి శారీస్ పెట్టినప్పుడు.
ఇది వచ్చేసి జార్జెట్ షిఫాన్ వస్తుంది మీకు, మొత్తం స్టోన్ వర్క్ వచ్చేస్తుంది, డబుల్ షేడ్ కలర్,
ఇది కూడా చూడండి, డబుల్ షేడెడ్లో వచ్చింది. వర్క్ అంతా చూడండి ఎంత హెవీగా వచ్చిందో. ఇది కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ బిలోలో
ఫైవ్ హండ్రెడ్ బిలో ఇదంతా మీకు విత్ బ్లౌజ్.
విత్ బ్లౌజ్ వస్తుంది మళ్ళీ మనకి. ఓకే, దీంట్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి,
దీంట్లో ఫైవ్ కలర్స్ వస్తాయి మీకు, ఫైవ్ కలర్స్ సెట్ వస్తుంది.
ఫైవ్ కలర్స్ వస్తాయి. ఓకే,
ఇది వచ్చేసి దూపి అని అంటారు,
దూపియానా ఫ్యాబ్రిక్ బార్డర్ కూడా మనకి ఈ విధంగా మంచి జరీ వచ్చింది. పైన అంతా కూడా కలంకారీ డిజైన్ వచ్చేసిందండి, చాలా బాగుంది.
కలంకారీ డిజైన్స్ వస్తాయి మీకు. ఇది కూడా మీకు విత్ బ్లౌజు, ఇది కూడా ఎయిట్ కలర్ చార్ట్ ఉంటుంది మీకు.
ఓకే,
ఇలా శారీ
ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే ఇది కూడా.
ఇది కూడా ఫైవ్ బిలో.
ఎగ్జాక్ట్ ప్రైస్ ఇంకా తక్కువగానే నేను చెప్పట్లేదు, ఎందుకంటే మీరు రీసేల్ చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నేను చెప్పొచ్చు కావాలనుకుంటే ఇది టూ హండ్రెడే అని చెప్పొచ్చు, కానీ అలా చెప్తే మీరు సేల్ చేసుకోలేరు కదా, అందుకని ఫైవ్ హండ్రెడ్ బిలో అని చెప్తున్నాను. సో ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. ఈ ఇదంతా కూడా ఈ టైప్ ఆఫ్ శారీస్ అనమాట. కొంచెం హైఫైగా బాగున్నాయి, ట్రెండీగా ఉన్న శారీస్ ఇవన్నీ కూడా. సో ఇట్లా చూసుకుంటూ వస్తే కలెక్షన్ చూడండి అసలు ఎంత ఉందో.
ఒక్కొక్కటి చూపించాలంటే కష్టం కదండి, కానీ మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది మనకి శ్రీదివ్య శారీస్లో ఎలాంటి శారీస్ అవైలబుల్గా ఉంటాయి, ఫ్యాబ్రిక్స్ ఎలా ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. ఇంకా శాంపిల్కి కొన్ని శారీస్ చూద్దామండి ఈ ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే. ఇది ఒకటి చూద్దామండి, బాగుంది.
ఇది వచ్చేసి ప్లెయిన్ షిఫాన్ అండి.
ఓకే,
ప్లెయిన్ షిఫాన్ వచ్చేసి మీకు కొంచెం కట్ బార్డర్ టైప్ ఈ విధంగా ఇస్తారు.
కింద సింపుల్ బార్డర్ ఇచ్చారు.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది మీకు.
ఓకే, బ్లౌజ్ హైలైట్ చేశారు దీనికి. కంప్లీట్గా నెట్టెడ్ బ్లౌజ్ వచ్చేసింది మనకి. శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి.
మీకు ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది ఇది మీకు కాంబో ప్యాక్ ఇది.
ఎయిట్ కలర్స్ వస్తాయి దీంట్లో. ఓకే ఓకే,
క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇలా వచ్చేసి సిక్స్ కలర్ చార్ట్ ఇది.
ఇదిగోండి సిక్స్ కలర్స్ చార్ట్ అనమాట. ఇలా ఉంటుంది శారీ కట్టుకుంటే. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ బిలోలో.
ఇది ఫైవ్ హండ్రెడ్ బిలో ఇది కూడా.
ఓకే, సో చూసారు కదా అండి షాప్లో ఉన్న కలెక్షన్. ఫైవ్ హండ్రెడ్ బిలోలో ఉన్న శారీస్ అన్నీ కూడా మీకు చూపించాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కనుక రీసేల్ చేయాలి అనుకుంటే ఇది బెస్ట్ షాప్ అండి. చాలామంది ఏంటి అంటే నేను సూరత్ షాప్ చూపించినప్పుడు అక్కడ కలెక్షన్ బాగానే ఉంది కానీ హారిక ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే మనకి టెన్ థౌసండ్ అలా ఛార్జెస్ అవుతాయి కదా, హైదరాబాద్లో ఒక మంచి షాప్ చూపించమని అడిగారు. అందుకని చెప్పేసి శ్రీదివ్య శారీస్ అయితే సెలెక్ట్ చేశాను నేను. ఇక్కడ మంచి శారీస్ మనకి ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే వస్తాయండి. ఇదిగోండి ఈ విధంగా ప్యాకింగ్ అయ్యి మనకి సిటీ అంతా సప్లై అవుతూ ఉంటాయి. చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది. ఇప్పుడు మీరు చూసిందంతా కూడా జస్ట్ ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే అండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.